ఏం లేదు.
ఏమీ లేదు.
ఏమి లేదు.
చూసి చెప్పు.
ఏం లేదు. ఏమి లేదు.
ఏమీ లేదు. పిల్లలు, దేవుడు మనకి ఎన్నో బహుమతులు సిద్ధపరిచాడు రా. ఎన్ని బహుమతులు అంటే పరలోక రాజ్యంకి వెళ్ళిన తర్వాత మనకు అర్థమవుతాయి. దేవుడు మన కొరకు ఏం సిద్ధపరిచాడో అవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయానికి గోచరం కాలేదు. చాలా బహుమతులు సిద్ధపరిచాడు. అవి ఎప్పుడు తెలుస్తాయంటే పరలోక రాజ్యం వెళ్ళిన తర్వాత తెలుస్తాయి. పరలోక రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీ పేరేంటి? ఇక్కడ నుంచో. ప్రైజీ, నువ్వు నాకు ఇష్టమైన బిడ్డగా ఉన్నావు, అందుకని చెప్పి దేవుడు నీకేం చేస్తాడంటే ఒక గిఫ్ట్ ఇచ్చేస్తాడు. అది ఎలా ఉంటదంటే చూపించినా ఇలా బహుమతి ఇచ్చేస్తాడు. ఇలా బహుమతి ఇస్తాడు. కావాలా? తీసుకో. పరలోక రాజ్యంలో యేసే దగ్గర అక్కడ ఇస్తాడు ఆయన. వెళ్ళు. నీ పేరేంటి? ప్రిన్సీ. నువ్వు నా గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పేశావు కదా, ఇదిగో నీకు జీవ కిరీటం అని చెప్పి యేసే ఏం చేస్తారంటే నీకు జీవ కిరీటాన్ని ఇచ్చేస్తాడు. అది ఎలా ఇస్తాడంటే ఇలా ఇచ్చేస్తాడు. తీసుకో పరలోక రాజ్యంలో. నీ పేరేంటి? సేవ. ఇక్కడ చిన్న చిన్న ఇల్లులు కదా, కానీ పరలోక రాజ్యంకి వెళ్ళిన తర్వాత దేవుడు పెద్ద పెద్ద మ్యాన్షన్స్ సిద్ధపరిచాడు, భవంతులు అంటారు. వాటన్నిటిని నీకు ఇచ్చేస్తాడు. ఎలా అంటే ఇలా ఇచ్చేస్తాడు పరలోక రాజ్యంలో. సర్లే, పరలోక రాజ్యంలో ఏసీ ఇస్తాను నాన్న, అక్కడ తీసుకో. అక్కడ, ఇక్కడ కాదు, అక్కడ ఏసే దగ్గర అక్కడ తీసుకో. ఇలాంటిది కాదు, అక్కడ తీసుకో. నీ పేరేంటి? ఫ్లోరా. నువ్వు క్రమం తప్పకుండా బైబిల్ చదువుతున్నావు, చదవట్లేదు కదా, ఇప్పుడు నువ్వు చదువు. క్రమం తప్పకుండా బైబిల్ చదివావు, అంతేకాదు నీ ఫ్రెండ్స్ అందరికి నా గురించి చెప్పేశావు, అందుకని చెప్పి ఇదిగో నీకు బహుమతి అని పరలోక రాజ్యంలో ఇస్తాను. అక్కడ ఇస్తానన్నా, అక్కడ తీసుకో. ఓకే.